పవన్ కళ్యాణ్ తో కొత్త పోస్టర్ తో రచ్చరచ్చ చేస్తోందట అనుష్క. సో అనుష్క ప్రస్తుతం మళ్ళీ తన సినిమా ఇండస్ట్రీలో ముందడుగులు వేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి ఒక్క మరి సినిమా కోసం అనుష్క ఎంతో కష్టపడుతుంది. ఒక న్యాచురల్ యాక్ట్రెస్ అని చెప్పొచ్చు. మరి అందంగా ఉండడమే కాదు, అద్భుతంగా నటిస్తుంది. ఆ సినిమాలు ఎలా ఉంటాయనేది మనం భాగమతి కానీ అరుంధతి, మన బాహుబలి చూస్తేనే అర్థమవుతుంది. అలా ఏ పాత్రకైనా సరే ఒదిగిపోయే తత్వం అనుష్క సొంతం. సో ప్రతి స్టార్ హీరో కూడా తన సినిమాలో అనుష్క ఉండాలనుకునే రేంజ్ లో ఆమె పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సంబంధించిన ఒక పోస్టర్ తో అయితే ఆమె రచ్చ చేస్తోందట. సో ఒక లక్కీ హ్యాండ్ గా కూడా అనుష్కని అనుకుంటారు. సో అందుకే ఆమె చేతుల మీదుగా పవన్ పోస్టర్ ని రిలీజ్ చేశారట. సో ప్రస్తుతం అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సంబంధించి మరి ఆ పోస్టర్ తో సందడి చేసిన అనుష్కని చూసి అభిమానులు ఎంతో మెచ్చుకుంటున్నారు. సో ఈవెన్ మన చిరంజీవి గారితో కూడా యాక్ట్ చేసింది అనుష్క. సో ప్రభాస్ ఇంకా చాలా మందికి హాట్ పేర్. పవన్ కళ్యాణ్ గారి సినిమాతో కూడా నటించొచ్చు కదా అని పవన్ ఫ్యాన్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి అనుష్క అయితే ప్రస్తుతం చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తున్న నేపథ్యంలో పవర్ స్టార్ తో సినిమా చేస్తుందంటారా? సో ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంలో మాత్రం చాలానే ఎక్సైటెడ్ గా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్ గా మారుతోంది. ప్రతి ఒక్కరూ కూడా ఇందులో తమ నిర్ణయాన్ని అయితే తెలుసుకోవాలని అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే ఆ అభిమానులు కూడా వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయాన్ని సైతం ఎంతో సెన్సేషనల్ గా అయితే మారుతున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది.